వాడవాడల మువ్వన్నెల రెపరెపలు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. కొమ్మారెడ్డిలో జాతీయ జెండా ఆవిష్కరణ చేసిన కొమ్మారెడ్డి కిషోర్. ఉత్తమ అధికారిగా ప్రశంసల పత్రం అందుకున్న డిప్యూటీ తహసీల్దార్ శశికుమార్. బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వాడవాడల్లో ఘనంగా నిర్వహించారు. పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ నాగేశ్వరరావుపేట టీడీపీ కార్యాలయం సమీపంలో జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరణ చేశారు. అనంతరం టీడీపీ జెండా ఆవిష్కరణ చేశారు. మిఠాయిలు పంచారు. అలాగే బంటుమిల్లిలోని కొమ్మారెడ్డి టాలెంట్ స్కూల్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఘనంగా నిర్వహించారు. టీడీపీ కృత్తివెన్ను మండల కార్యదర్శి పెన్నింటి రత్తయ్య గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. సాతులూరు ప్రభుత్వ పాఠశాల గణతంత్ర దినోత్సవ వేడుకల్లో టీడీపీ రైతు విభాగం జిల్లా కార్యదర్శి వక్కలగడ్డ కరుణ్ కుమార్ పాల్గొన్నారు. పోలీస్ స్టేషన్లు, ఆసుపత్రుల్లో, తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల్లో జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. కృత్తివెన్ను డిప్యూటీ తహసీల్దార్ శశికుమార్ ఉత్తమ అధికారిగా జిల్లా కలెక్టర్ బాలాజీ ఐఏఎస్ చేతుల మీదుగా జ్ఞాపిక, ప్రశంసా పత్రం అందుకున్నారు.